ఈరోజు మా మిత్రులు కల్లూరు నాగేందర్ రెడ్డి, ఇంకొకతను శేఖర్ యాదవ్ అనే ఇద్దరు కలిసి నా మీద ప్రెస్ మీట్ పెట్టారు. అది ఏంది? నేను 2,50,00,000 రూపాయలకు అమ్ముడుపోయానని. సరే, నేను 2,50,00,000కు అమ్ముడుపోయినానని మీరు గినుక అంటున్నారు కదా నాగేంద్ర, మీ ఊర్లో నువ్వు చౌడేశ్వరి అమ్మవారిని కొలుస్తావు, అక్కడ కల్లూరుకి వస్తా, ఆ అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేసి అక్కడ చల్లనీళ్ళతో నువ్వు ప్రమాణం చేస్తావా? అలాగే శేఖర్ యాదవ్, నీకు కూడా చెప్తున్నా, కాలిబాటన నందవరం వెళ్ళావు, అమ్మవారని నీకు అమ్మవారి నమ్మకం ఉంటుంది, నమ్మకం లేదు నువ్వు వెళ్ళావు. ఆ అమ్మవారి మీద ప్రమాణం చేస్తాం ఇద్దరం కలిసి, నేను డబ్బులు తీసుకున్నా 2,50,00,000కు అమ్ముడుపోయానని. నేను డబ్బులకు అమ్ముడుపోయానని తెలిస్తే డబ్బులు సంపాదించుకోవాలనే ఇంకా నాకే ఇంకా ఆశ ఉంటే ఎంతైనా సంపాదించుకుందు. నేను నీతిమాలిన పనులు మీ అటాలని చెయ్యను. నేనేందో, నా వ్యక్తిత్వం ఏందో, నా వంశం ఏందో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ తెలుసు, ప్రొద్దుటూరు నియోజక ప్రజలకు అందరికీ తెలుసు. నువ్వంటావు వైఎస్ఆర్ కుటుంబానికి నీకేముంది అభిమానం ఉందని. వైఎస్ఆర్ కుటుంబం మీద ఎవరికి ఎంత అభిమానం ఉండేది వైఎస్ఆర్ కుటుంబం వాళ్ళకే తెలుసు. ఈ రోజు కూడా వైఎస్ఆర్ కుటుంబం వాళ్ళు ఏదైనా చేసినారో లేదో కానీ నేనైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసం నిత్యం 10 రూపాయలు భోజనం, ఆయన ఆశీస్సులు, ఆయన జ్ఞాపకార్థం నేను మొదలు పెట్టాను ప్రొద్దుటూరులో. ఎవరైనా కానీ జిల్లాలో కాదు స్టేట్లో ఎవరైనా కానీ వాళ్ళ కుటుంబం కోసం ఇంత కష్టపడి పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉండారేమో చూపించమను. నాగేంద్ర, నువ్వు చెప్తావు నీతిమాలిన పనులు చెప్తావు. ఇంకా ఇంకొకటి అంటావు, పెద్ద ఆయన హయాంలో ఈవి సుధాకర్ రెడ్డి గారికి జరిగిన అవమానము, ముక్తార్ గారికి జరిగిన అవమానం, వాళ్ళకు లేని బాధ నీకెందుకు? వాళ్ళు ఏదో కలిసికట్టుగా పోయి ఎప్పుడూ కలిసర్లే అనే మీ నమ్మకం ఉండేది మీకు. వాళ్ళు కలిసేళ్ళకు మీకు వెంకలో వణుకు పుడుతుంది మీకు. వాళ్ళు సరే వాళ్ళు అన్నారు, వాళ్ళకి ఏదో అవమానం జరిగింది అంటున్నారు. మీ కళ్ళారా చూస్తున్నారే, పంచాయతీ సర్పంచ్గా 3 సంవత్సరాల 2 నెలలు అయింది నేను అయ్యి. 6 నెలల నుండి నన్ను ఇబ్బంది పెట్టేది తెలియదా నీకు? నీ కళ్ళకి ఏమైనా పొరలకు ఎక్కినాయా నాగేంద్ర? 6 నెలల నుండి నన్ను ఇబ్బంది పెట్టేది, నన్ను అవమానపరిచేది, ఎమ్మెల్యే గారు అవమానపరిచేది నీకు తెలియదా? ఎన్నిసార్లు నీ ద్వారా పంచాయతీ చేసినావు?
నువ్వు మళ్ళా మాట్లాడతావు నన్ను. వాళ్ళనేదో అవమానపరిచారంట, నీకు అవమానం జరుగుతుందంట. నాకు అవమానం ప్రతిరోజు అవమానం జరుగుతూనే ఉన్నాయి, చేస్తానే ఉన్నావు. నేను సొంతంగా గెలుచుకున్నా పంచాయతీ ఎలక్షన్లలో. ఎవరో వాళ్ళ రాచమల్లు ప్రసాద్ రెడ్డి బొమ్మ వేసుకున్నానంట. మీ బాసే చెప్పిన నా ప్రమేయం లేదు, అక్కడ కష్టపడి తెచ్చుకున్నాడు గెలుచుకున్నాడు అని చెప్పి మీ బాసే రాచమల్లు ప్రసాద్ రెడ్డి చెప్పాడు. అది ఒకరోజు చూడండి, నీ దగ్గర ఏం లేదో ఇప్పుడు వీడియోలో వైరల్ అవుతాను చూడి. తెలివిని మాట్లాడాలా, ఏది మీ బుద్ధి పుట్టినట్టు ప్రజల్లో పోతే నన్ను అన్పాపులర్ చేయాలనుకుంటున్నారు. నన్ను అన్పాపులర్ కాదు, 2.5 కోటి తీసుకున్నానని అమ్ముడుపోయినానని చెప్తారా? ఎవరు అమ్ముడపోయేది? చుట్టుపక్కల మీ ఎమ్మెల్యే గారితో చుట్టుపక్కల అందరూ అమ్ముడపోతున్నారు. ఆయన చేసే పనులకు ఆయన నా మీద నాకు కొత్తపల్లె పంచాయతీలో 10 నుండి 15 కోట్ల నుంచి 20 కోట్లు ఖర్చు పెడతారంట. పెట్టు, నాకు 2.5 కోటి ఇచ్చారని రా. మీరు ఇద్దరికి మీ ఇద్దరికి సవాలు ఇస్తున్నా. పెద్దలు ఆయన అన్నాడు, ఒరుకుటి ఓలేటి అన్నా గుడిగా అన్నాడు, అన్నా నీకు గుడికరా సవాలు ఇస్తుతా. ఏడ ఏ నీవు నమ్ముకున్న దేవత మీద చెప్పు. అంటే ప్రొద్దుటూరులో దేవుళ్ళు లేరు, నీకు ఏడన్నా ఉంటే కనుక చెప్పు, ఆడికి వస్తా నేను, ప్రమాణం చేస్తా. నువ్వు ఊరికే నా ప్రజలు, కొత్తపల్లె పంచాయతీల ప్రజలు, నా దగ్గర ఉండేవాళ్ళు నన్ను ఏదో అనుకోవాలా అనే నెపంతోనే మీరు చెప్తున్నారు. కానీ నేను డబ్బులు తీసుకున్నానంటే పోయింది వాస్తవమే, రవి గారికి పోయింది వాస్తవమే. మేమిద్దరము చాలా ఏళ్ళ ముంటి కూడా తెలుసు. హైదరాబాద్కు పోయాను, హైదరాబాద్కు పోయి వచ్చేటప్పుడు నువ్వు రా, వచ్చి ఇప్పుడు ప్రచారంలో పాల్గొని బాగా చెయ్యి అని చెప్పి రవితో మాట్లాడిచ్చాను. మా వంశం ఏందో మా కథ ఏందో మీకు అందరికీ తెలుసు. మా పంచాయతీలో చేస్తున్నటువంటి అరాచకాలు మీకు తెలుసు. ఒక్కరోజన్నా మీరు ఎమ్మెల్యేని అడగచ్చు కదా. అధికార పార్టీలో ఉండి 6 నెలల నుండి సర్పంచ్ అయినప్పటి నుంచి ఎంబుక్కులు ఇంట్లో పెట్టుకుంటావు, ఏదన్నా ఆఫీసర్లకు హుకుం జారీ చేస్తావు బిల్లులు చేయకని. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినారు 5 కోట్ల డిఎంఎఫ్ ఫండ్ నిధులకు నాతో పర్సంటేజ్ తీసుకొని కూడా నాకు బిల్లులు రాకుండా 1.5 సంవత్సరం ఆపించావు. ఎంత ఘోరంగా చెప్తే నా దగ్గర చాలా ఉన్నాయి, దాంట్లో జోలికి నేను పోదలుచుకోలే. మీరు చేసినటువంటి అరాచకాలు దండిగా ఉన్నాయి. నేను చేసిన అరాచకాలు నా ఏం ఉన్నాయంటే చూపించమనండి. మీ ఎమ్మెల్యే గారు గెలిచాలని ఏదో మీరు చేసుకోండి. ఈరోజు చాలా బాధతోనే నేను రాజీనామా చేశాను. ఎందుకంటే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఈ నాగేంద్ర ఎమ్మెల్యే వీళ్ళంతా నిన్న మొన్న వచ్చినటువంటి వాళ్ళే వైఎస్ఆర్సీపీలోకి. మేము వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసం నుంచి పనిచేసినాం, కాదనలేదు. ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలు చూసి సహించలేకనే మేము ఈరోజు పార్టీ మారాల్సింది వచ్చింది. అంతేగాని వైఎస్ఆర్ కుటుంబం మీద ఎవరికి ఎంత ఏమైనటువంటి అభిమానం ఉందో అందరికీ తెలుసు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఏదన్నా ఉంటే మీ ఎమ్మెల్యే గెలుపు కోసం మీరు శ్రమించండి, బాధలే.
ఖచ్చితంగా రేపటి దినం చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, వారు కూడా మాట్లాడారు. ఖచ్చితంగా వారి సమక్షంలోనే నేను మాకు తెలిసినటువంటి వారు మేము అందరం కూడా జాయిన్ అవుతాం. మేమేందో త్వరలోనే మా ఓటు బలగము మా అంటాడు ఒకతను, కానపల్లెలోనే ఒక్క ఓటు మెజార్టీ తెచ్చుకొని నిన్నగాక మొన్న చూశారు. అయ్యా రమేష్ శేఖర్ యాదవ్, నువ్వు అన్నావు మా ఎమ్మెల్యే ఫోటో పెట్టుకున్నావు, రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకున్నావు, రాజశేఖర రెడ్డి గారి జగన్ ఫోటోలు పెట్టుకున్నా మా ఎమ్మెల్యే, నువ్వు మీ ఎమ్మెల్యే నీ సరంగం అంతా వచ్చిన 13వ వార్డులో ఏం పెరుక్కున్నారయ్యా మీరు? ఏం చేసినారు? గెలిచినారా? ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినారు? 4.5 కోటి ఒక వార్డు నెంబర్ ఖర్చు పెట్టినారు, గెలుచుకున్నారా? నేను నా కుటుంబమే ప్రచారం చేసి చేస్తున్నాం. ఏదో మా ఎమ్మెల్యే ఆ చలువతో గెలిచినావు, మీ ఎమ్మెల్యే అంటున్నాడు నా ప్రమేయమే లేదు అని అంటున్నాడు. మరి ఇంకా అవన్నీ చూసుకోండి. సరే, ఓకే.